వేలేరు ధర్మసాగర్ ఉమ్మడి మండలం రెండు మండలాల ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలు, మా యొక్క S C cell, S T cell, B C cell, minority cell నాయకులందరికీ, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి సింగపురం ఇందిరక్క గారికి, అదేవిధంగా మా యొక్క ఎమ్మెల్యే కడియం శ్రీహరి సార్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి కేవలం నమస్కారమే తెలియజేసుకుంటూ, వేదిక కింద ఆసీనులైనటువంటి నా యొక్క కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం లాంటి పార్టీ. మన రేవంత్ రెడ్డి గారే ఒక్కటే గేటు తీసామని చెప్పిండు. ఇలా మన దగ్గరికి వచ్చినటువంటి ఒక దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు రాగానే కాలు గారిన పిల్లిలాగా ఏడు పడతాడు మాట్లాడుతూ ఉన్నారు. పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలేదు. మరి ఈ రోజు అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా కృషి చేసినందుకే ఈ యొక్క మన ఎమ్మెల్యే గారు ఈ యొక్క స్టేషన్ గారు అభివృద్ధి కోసమే ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇలా కావ్య గారికి ఎంపీ టికెట్ ఆల్రెడీ ఇచ్చింది కదా, మళ్ళీ వీళ్ళకి ఎందుకు వచ్చిన అభివృద్ధి కావాలని చెప్పి వచ్చింది తప్ప సొంత స్వలాభాల కోసం రాలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను. మరి అంతేకాదు, పది సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గంలో మా యొక్క సింగపురం ఇందిరక్క గారు వెన్నంటి ఉండి ప్రతి కార్యకర్తకు ఎటువంటి కష్టం వచ్చినా అక్కగారు అందుబాటులో ఉన్నా లేకున్నా వారి యొక్క కుమారులను వారి యొక్క కుమార్తెను పంపించి ఆదుకున్నదంటే వచ్చి ఆదుకున్నటువంటి నాయకురాలు మన సింగపురం ఇందిరక్క గారు. ఈరోజు మనము మనము ఎన్ని విషయాలు మాట్లాడదలిచినా మన ఏకైక ఎజెండా ఒక్కటే, అది మూడు రంగుల జెండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సభా సాక్షిగా చెప్తున్నా, ఈ యొక్క కరడు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల వద్దకు వచ్చి చెప్తున్నాను నేను ఏ విషయం అంటే, రేపు కావ్య గారు గెలిస్తే మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మనం చేయాల్సినటువంటి మన గెలుపు కృషి ఈ రోజు మేము అధికారంలో లేము, అధికారంలో లేము, ఎంతసేపు దేవుని దగ్గరికి పోతే ఎంతసేపు లైన్లో నిలబడితే అంత మంచిగా దర్శనం జరుగుతుంది. ఇవాళ నేను పోయినా సార్ దగ్గరికి రెండు సార్లు పోతే బ్రదర్ రండి కూర్చోండి అని చెప్పి ఆహ్వానించి, మరి ఎవరి దగ్గర అయితే నాకైతే తెలియదు. సార్ దగ్గరికి పోతే ఎట్లా చేస్తారో ఏమైతే అని చెప్పారు. ఇందిరక్క దగ్గర ఏ మర్యాద అయితే దొరికిందో అదే ఎమ్మెల్యే గారి దగ్గర అదే మర్యాద దొరికింది. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మర్యాద దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరు కానీ మన యొక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇందిరక్క గారి కోసం పడ్డటువంటి తొంభై ఐదు వేల ఓట్లు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క ఓటు చీలిపోకుండా మన కావ్యక్క గారికి పడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక అతి ముఖ్యమైన విషయము, మన యొక్క వర్ధన్నపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారు మా అక్క గారి మీద, మహమ్మద్ కావ్య మహమ్మద్ కావ్య అని మాట్లాడుతూ ఉన్నారు. అరే నీ బీజేపీ పార్టీలో ఈటల రాజేందర్ భార్య పేరు ఏం పేరు చెప్పండి ఒక్కసారి అని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఈటల రాజేందర్ ముదిరాజు, మరి వాళ్ళ భార్య పేరు జమునారెడ్డి. మరి ముదిరాజు మీద పెట్టుకోరా వద్దా? వాళ్ళ కొడుకుల పేర్లు ఏమున్నాయి? నితీష్ రెడ్డి, నిత్యారెడ్డి. మరి వాళ్ళ అమ్మ పేరు పెట్టుకున్నాడా? ఇక్కడ ఏం జరుగుతా ఉన్నది అర్థమైతే లేకొంచెం కూడా. ఎవరు కానీ కొడుక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బీఆర్ఎస్ కార్యకర్తలే కానీ బీజేపీ కార్యకర్తలే కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరైనా కించపరిచినట్టు వాక్యం చేసి మాట్లాడితే తస్మా జాగ్రత్త అని చెప్పి వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా యొక్క కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తి సంపత్ గారికి, ప్రసాద్ గారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎవరు కానీ కాంగ్రెస్ పార్టీ జెండా కిందనే పనిచేయాలని చెప్పి మన ఇందిరక్క గారు ఆ రోజు చెప్పిళ్ళు. అదే ఉద్దేశంగా మనం పని చేయాలి. మన యొక్క కావ్యకను గెలిపించుకొని మనం సోనియా గాంధీ గారికి గిఫ్ట్ గా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి తెలియజేసుకుంటూ, చిన్న విషయం సార్, మీరు మన్నించాలి. మా యొక్క ఇక్కడ ఆపద కానీ సాపద కానీ మంచి కానీ చెడు కానీ ఉంటే, ఏదైనా అవసరాలు ఉంటే మాకు కొంతమంది నాయకులు ఉన్నారు సార్. ఆ నాయకులను కూడా ఇదంటే మొట్టమొదటి సమావేశం కాబట్టి జరిగిపోయింది. మాకు ఎల్లవేళలా ఏదైనా అవసరాలు పడితే రావడానికి ఇందిరక్క గారు అయినా కానీ, లేదా జంగా నాగారెడ్డి గారు కానీ, మా యొక్క నాయకు రాజేందర్ రెడ్డి గారు కానీ ఉన్నాయి. అంటే మా ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు, అక్క ఒక్కటైంది. సగమేమో జనగామ ఉన్నది, సగమేమో హనుమకొండలు ఉన్నది. అటు వెళ్తే ఈయన కోపం, ఇటు వెళ్తే ఆయన కోపం అయితే ఉన్నది. కాబట్టి మీరే సమన్వయం చేయండి సార్. సమన్వయం చేసి వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళు వస్తే ఇంకా మనకు బ్లెస్సింగ్ ఉంటుంది సార్. కాబట్టి దయచేసి ఈ యొక్క చిన్న విన్నపాన్ని మీరు మన్నించి మీ యొక్క ఆశీర్వాదాలు ఉంచే విధంగా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. జై కాంగ్రెస్.